శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవాలయాది మహత్య వర్ణనం. పరమేశ్వరుడు చెప్పెను, వ్రతేశ్వరులను సత్యాది దేవతలను పూజించి వారికి వ్రతం సమర్పించాలి. అరిష్ట శాంతికి అరిష్ట మూలమాల ఉత్తమం. కళ్యాణ ప్రాప్తికి సువర్ణరత్నమాల, మారణకర్మకు మహాశంఖమాల, శాంతి కర్మకు శంఖమాల, పుత్రప్రాప్తికి మౌక్తికమాలను ఉపయోగించి జపం చెయ్యాలి. స్ఫటికమాల ఐశ్వర్యప్రదం, రుద్రాక్షమాల ముక్తిప్రదం. ఉసిరికాయ ప్రమాణం గల రుద్రాక్షమం ఉత్తమం. మేరు సహితంలో లేదా మేరు రహితమగు మాలను జపమందు ఉపయోగించవచ్చు. మానసికం జపం చేయనప్పుడు మాలయందుల పూసలను అనామిక అంగుష్టములతో జరపవలెను. ఉపాంశ జపమందు తర్జన్య అంగుష్టములను కలిసి గణన చెయ్యాలి. జప సమయాన ఎన్నడూ మేరువు దాటరాదు. ప్రమాదవశాన మాల జారిపడితే 200 పర్యాయం జపం చెయ్యాలి. ఘంట సర్వనాద్వాద్యమయం ఘంటావాదనం సకల ప్రయోజనప్రదం. గృహం నందును మందిరం నందును శివలింగమును గోమయ గోమూత్ర వల్మీక మృత్తిక భస్మజలములతో శుద్ధి చెయ్యాలి. స్కంద ఓం నమః శివాయ అను మంత్రం సకలాభీష్టప్రదం. ఇది వేదం నందు పంచాక్షరమనియు లోకమున షడక్షరమనియు చెప్పబడినది. వటాబీజంలో వటవృక్షమున్నట్టు ఓంకారమందు శివుడు సమ్మితుడై ఉండును. ఓం నమః శివాయ ఈశానః సర్వ విద్యానాం మొదలగు మంత్రములో సమస్త విద్యా సముదాయం. ఈ షడక్షర మంత్రానికి భాష్యం ఓం నమః శివాయ అను మంత్రమే పరమపదం. ధర్మార్థ కామమోక్షాలిచ్చే శివుడు లోకానుగ్రహార్థమై లింగంలో ఉన్నాడు. అందుకే ఈ మంత్రం చే శివలింగంను పూజించాలి. శివలింగాన్ని పూజించని వాడు ధర్మదూరుడగును. లింగ పూజనం భుక్తిముక్తిప్రదం కాన ఆ జీవితాంతం శివలింగమును పూజించాలి. ప్రాణములు పోయినను శివలింగ పూజ చేయకుండా భోజనం చెయ్యకూడదు. రుద్ర పూజ చే రుద్ర సారూప్యం, విష్ణు పూజ చే విష్ణు సారూప్యం, సూర్య పూజ చే సూర్య సారూప్యం, శక్తి పూజ చే శక్తి సారూప్యం లభించును. సంపూర్ణ యజ్ఞ తపో దాన ఫలాలు లభించును. లింగస్థాపన చేసిన వానికి కోటి రెట్లు ఫలం లభించును. ప్రతిదినము త్రికాలములందును పార్థివలింగం నిర్మించి దాని బిల్వపత్రాలతో పూజించు వాని యొక్క 111 తరముల వారు స్వర్గమును పొందుదురు. విత్తానుసారంగా భక్తిపూర్వకంగా దేవతా మందిరాలు కట్టించాలి. దేవాలయ నిర్మాణాన యథాశక్తిగా అల్పము ఖర్చు పెట్టిన దరిద్రునకును అధికంగా ఖర్చు పెట్టిన ధనికునకు సమాన ఫలం లభించును. సంపాదించిన ధనమందుల 2 భాగములు ధర్మకార్యమందు వ్యయించి జీవన నిర్వహణానికి 2 భాగాలు ఉంచుకోవాలి. జీవనం అనిత్యం కదా. దేవతా మందిరాన్ని నిర్మించువాడు 21 తరముల వారిని ఉద్ధరించి అభీష్టములు పొందును. మట్టి కర్ర, ఇటుక శిలా వీటితో మందిర నిర్మాణం వరుసగా కోటిగుణ ఫలం కలది. 8 ఇటుకలతో అయినను మందిరం నిర్మించువాడు స్వర్గలోకాన్ని పొందును. ఆడుకొనుచు ధూళితో మందిరం కట్టువానికి కూడా అభీష్ట మనోసిద్ధి కలుగును. ఛందస్సారము.
అగ్నిదేవుడు చెప్పెను. ఇప్పుడు వేదమూల మంత్రానుసారంగా పింగళోక్తి ఛందస్సులను క్రమంగా వర్ణించదును. మా నా భాయ జార సాత గణములు అని 8 గణములు. అన్ని గణములందును మూడేసి అక్షరాలుండును. మా గణంలో అన్ని అక్షరములు గురువులు, నా గణములో అన్ని అక్షరములు లఘువులు. ఆది గురువు భగనం, ఆది లఘువు యగనం, అంచె గురువు సగనము, అంచె లఘువు తగనము. పాదాంతమునందున హ్రస్వాక్షరం వికల్పంగా గురువగను. విసర్గ అనుస్వార సంయుక్తాక్షర జిహ్వామాలయ ఉపధ్మానీయములకు అవ్యవహిత పూర్వమునందున హ్రస్వం కూడా గురువు, దీర్ఘం గురువు. గురువుకు గా, లఘువుకు లా అని సంకేతం. వసు శబ్దం 8కి, వేద శబ్దం 4కు సంజ్ఞాగును. ఈ విషయాలను లోకానుసారం తెలుసుకోవాలి. ఛందస్సు అను శబ్దం ఈ ప్రకరణంలో అనువృత్తి చెందుచుండును. దైవీ గాయత్రి ఏకాక్షరి, అసురి పంచదశాక్షరి, ప్రాజాపత్య అష్టాక్షరి, యాజుషి షడక్షరి, సామ్ని గాయత్రి ద్వాదశాక్షరి, అర్చి అష్టాదశాక్షరి. సామ్ని గాయత్రిలో క్రమంగా రెండేసి అక్షరాలు పెంచుచు 6 కోష్టములలో రాయాలి. అర్చి గాయత్రిలో మూడేసి, ప్రాజాపత్య గాయత్రిలో నాలుగేసి, ఇతర గాయత్రిలో ఒక్కొక్కటే అక్షరం పెంచాలి. అసురి గాయత్రి యొక్క ఒక్కొక్క అక్షరం క్రమంగా 6 కోష్టములలో తగ్గినచో వాటిని సామ్యాది భేద సహితంగా ఉష్ణిక్, అనుష్టుప్, బృహతి, పంక్తి, త్రిష్టుప్, జగతి ఛందస్సులుగా తెలుసుకోవాలి. యాజుషి, సామ్ని, అర్చి గాయత్రుల అక్షరాలను వేర్వేరుగా కూర్చుటచే బ్రాహ్మీ గాయత్రి, బ్రాహ్మీ ఉష్ణిక్ మొదలగునవి ఏర్పడును. యాజుషికి ముందున్న 3 గాయత్రుల అక్షరాలను వేరువేరుగా 6 కోష్టములలో చేర్చుటచే ఎన్ని అక్షరములగునో అవి ఆర్షి గాయత్రి, ఆర్షి ఉష్ణిక్ ఇత్యాది భేదములుగా ఏర్పడును. వీటిని 64 గోష్టములలో రాయవలెను. ఛందస్సారం. ఈ ప్రకరణం చివరి వరకు పాదం అను పదం అనువర్తించును. గాయత్రికి ఒక పాదమున 8 అక్షరములుండును. జగతికి 12 అక్షరములు, విరాట్కు 10, త్రిష్టుప్నకు 12 అక్షరాలుండును. ఛందస్సులలో కొన్ని ఏకపాదములు, ద్విపాదములు ఇత్యాది ద్వివిధమున ఉండును. ఇత్యాది విధమున ఉండును. గాయత్రి 6 అక్షరముల 4 పాదములతో కూడా ఉండును. కొన్ని చోట్ల 7 అక్షరముల 3 పాదములతో కూడా ఉండును. దీనికి నిచృత్ అని పేరు. ప్రథమ పాదం 8 అక్షరాలు, ద్వితీయ పాదం 7 అక్షరాలు, తృతీయ పాదం 6 అక్షరాలు అయితే అది ప్రతిష్టా గాయత్రి. ఇందుకు విపరీతంగా 3 పాదాలలో వరుసగా 6, 7, 8 అక్షరాలుంటే వర్ధమాన గాయత్రి. మొదటి పాదం 6, రెండవది 8, మూడవది 7 అక్షరములుంటే అతిపాద నిచృత్ అని పేరు. 2 పాదముల అందు 9 అక్షరాలు, తృతీయ పాదమున 6 అక్షరాలు ఉంటే నాగి గాయత్రి, 6 9 9 ఉంటే వారాహి గాయత్రి. ఇప్పుడు మూడవ భేదం చెప్పబడుతున్నది. ద్విపాద ఛందస్సులో వరుసగా 12 8 అక్షరాలుంటే అది ద్విపాద విరాట్. 11 అక్షరాలు ఒక పాదం ఉంటే ఉష్ణిక్. ప్రథమ తృతీయ పాదములందు 7 అక్షరాలు, ద్వితీయ పాదమున 12 అక్షరాలు, ద్వితీయ తృతీయంలో 8 అక్షరములైన పునరుష్ణిక్. ప్రథమ ద్వితీయములు 8 అక్షరాలు, తృతీయం 12 అక్షరములైన పరోష్ణిక్ 7 అక్షరములు 4 పాదములున్న ఉష్ణిక్ ఛందస్సు. 8 అక్షరములు 4 పాదములున్నది అనుష్టుప్ ఛందస్సు. త్రిపాద అనుష్టుప్ కూడా ఉండును. దీనిలో మొదటి పాదమున 8, ద్వితీయ తృతీయం నందు 12 అక్షరములున్నది ఒక భేదం. మధ్యమ పాదం కానీ అంతిమ పాదం కానీ అష్టాక్షరమై మిగిలిన 2 పాదములందు 12 అక్షరములున్నది రెండవ భేదం. ఒక పాదం జగతీ ఛందస్సు, 3 పాదములు గాయత్రి ఛందస్సు అయితే అది బృహతీ ఛందస్సు. మూడవ పాదం మొదటి పాదం వలె అయితే అది పద్యాబృహతి. ప్రథమమగు జగతీ పాదం ద్వితీయ పాదమై మిగిలిన 3 గాయత్రి పాదములైనచో యదిన్యంకు సారణి బృహతి యగను. క్రోష్టుకి మతం ప్రకారం దీనికే స్కంద లేదా గ్రీవా అని పేరు. అంతిమ పాదం జగతి అయి మొదటి 3 పాదంలో గాయత్రి అయితే అది ఉపరిష్టాద్ బృహతి. ప్రథమ పాదం జగతి అయి మిగిలిన పాదములు గాయత్రి అయితే అది పురస్తాద్ బృహతి. 9 అక్షరములు 4 పాదములు కూడా కనబడుతున్నవి. 10 అక్షరాలు 2 పాదములు, 8 అక్షరాలు 2 పాదములు ఉన్నది కూడా బృహతియే. కేవల జగతీ పాదములు 3 ఉంటే మహాబృహతి. 12 అక్షరములు 2 పాదములు, 8 అక్షరములు 2 పాదములు ఉంటే పంక్తి ఛందస్సు. విషమ పాదమైతే అంటే ప్రథమ తృతీయ చరణములు 12 అక్షరాలు, మిగిలినవి 2 8 అక్షరాలు అయితే శతః పంక్తి ఛందస్సు. అవి విపరీతావస్థలో ఉంటే అది కూడా శతః పంక్తి. మొదటి 2 పాదములు 12 అక్షరాలు, మిగిలిన 2 పాదములు 8 అక్షరాలు అయితే ప్రస్తార పంక్తి. చివరి 2 పాదములందు 12 అక్షరాలు, మొదటి 2 పాదములందు 8 అక్షరాలుంటే ఆస్తార పంక్తి. 12 అక్షరాలున్న 2 పాదములు మధ్య నుండి మిగిలిన పాదములందు 8 అక్షరాలుంటే విస్తార పంక్తి. ప్రథమ చతుర్థములందు 12 అక్షరాలు, ద్వితీయ చతుర్థములందు 8 అక్షరాలుంటే సంస్తార పంక్తి. 5 అక్షరముల 4 పాదములుంటే అక్షర పంక్తి. 5 అక్షరముల 2 పాదములే ఉంటే అల్పసహ పంక్తి. 5 అక్షరముల 5 పాదములన్నది పదపంక్తి. ప్రథమం నందు 4 అక్షరాలు, ద్వితీయమందు 6 అక్షరాలు, మిగిలిన మూడింటి యందు 5 అక్షరములున్నను పదపంక్తియే. 8 అక్షరముల 5 పాదములున్నది పద్యాపంక్తి. 8 అక్షరముల 6 పాదములున్నది జగతీ పంక్తి. ఒక పాదం త్రిష్టుప్. 8 అక్షరంలో 4 పాదములో ఉన్నది త్రిష్టుప్ జ్యోతిష్మతి. ఒక పాదం జగతి, 4 పాదములుగా గాయత్రి అయితే జగతి జ్యోతిష్మతి. మొదటి పాదం 11 అక్షరాలు, మిగిలిన 4 పాదములు 8 అక్షరాలు అయితే పురస్తా జ్యోతి. మొదటి పాదం 12 అక్షరాలు, మిగిలిన 4 పాదాలు 8 అక్షరములైనా అది ఏ పేరు. మధ్యమ చరణంన 12 అక్షరాలు, మిగిలిన చరణంలందు 8 అక్షరాలు ఉంటే అది మధ్య జ్యోతి. మధ్య చరణం 12 అక్షరములు, మిగిలినవి 8 అక్షరములైనను అది ఏ పేరు.
మొదటి 4 పాదములందు 8 అక్షరములు, చివరి పాదమునందు 11 అక్షరములు లేదా 12 అక్షరములుంటే అది ఉపరిష్టాజ్యోతి. గాయత్ర్యాది ఛందస్సులందు ఒక పాదమున 5 అక్షరములు, ఇతర పాదములందు నియతాక్షరములు ఉంటే శంకుమతి. ఒక చరణం 6 అక్షరాలు, ఇతర చరణములందు నియతములకు అక్షరములుంటే కకుద్మతి. 3 పాదముల ఛందస్సులో ప్రథమ తృతీయ పాదములందు ఎక్కువ అక్షరములుండి మధ్యయందు తక్కువ అక్షరములుంటే అది పిపీలిక మధ్య. దీనికి విపరీతంగా ఉన్నది యవ మధ్య గాయత్రి లేదా ఉష్ణిక్ మొదలగు ఛందస్సులలో ఒక అక్షరం తగ్గితే నిశ్రిత్ అనియు, ఒక అక్షరం పెరిగితే భూరిక్ అని, రెండో అక్షరం తగ్గిన విరాట్ అనియు, రెండో అక్షరంలో పెరిగిన స్వరాట్ అని పేర్లు. సందేహం కలిగినప్పుడు మొదటి పాదం బట్టి ఛందస్సు నిర్ణయించాలి. దేవతా స్వర వర్ణ గోత్రాదుల ద్వారా కూడా నిర్ణయించాలి. గాయత్రాది ఛందస్సులకు క్రమంగా అగ్ని, సూర్య, చంద్ర, బృహస్పతి, మిత్రావరుణ, ఇంద్ర, విశ్వే దేవతలు, షడ్జాతులు, స్వరములు, శ్వేతసారంగ, కృష్ణ, నీల, లోహిత గౌరవములు వర్ణములు. కృతి ఛందస్సు యొక్క వర్ణము గోరోచన సమానం. అతి ఛందస్సుల వర్ణం శ్యామలం. 7 ఛందస్సులకును వరుసగా అగ్ని, వేశ్య, కాశ్యప, గౌతమ, అంగిరస, భార్గవ, కౌశిక, వశిష్ఠులు దేవతలు. ఓం శాంతి శాంతి శాంతి.